హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి.
ఈ వీడియో వచ్చేసి మరిది చెల్లి పెళ్లి వీడియో అనమాట. యాక్చువల్గా వీళ్ళదైతే ఆర్య సమాజ పెళ్ళి. నేనైతే ఫస్ట్ టైం ఆర్య సమాజ పెళ్ళిని చూసాను. నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే యాక్చువల్గా తాళి కట్టినప్పుడు అసలు తాళి దేనికోసం కడుతున్నాం అని చెప్పేసి 7 అడుగులు వేస్తుంటాం కదా, 7 అడుగులు అసలు ఒక్కొక్క అడుగు దేనికోసం వెయ్యాలి అని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా మీనింగ్స్తో సహా చెప్పేవారు అనమాట. అమ్మాయికి అన్న తమ్ముళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఆ పెళ్లి కొడుకు వాళ్ళ బావ అయితే చెప్పులు పెట్టాలి అని చెప్పి అంటుంటారు కదా, అప్పుడు కూడా చాలా మంచి మీనింగ్ అయితే చెప్పారు. నాకైతే చాలా బాగా నచ్చింది. అక్కడ గురువు గారు పగల ముహూర్తం ఉంటుంది కదా పెళ్ళిళ్ళకి, ఆ ముహూర్తం అయితే చాలా మంచిదని చెప్పారు. ఎందుకంటే అందరూ కూడా వచ్చి చూస్తారు అన్న ఉద్దేశంతో చెప్పారు అనుకుంటున్నాను. ఆ విషయంలో నా ఉద్దేశం ఏంటంటే యాక్చువల్గా అప్పట్లో పురోహితుడే వచ్చి పెళ్లి చెయ్యాలి అని చెప్పి అనేవారు. ఇంకో విషయం, ఈ పెళ్ళి కూడాను ఉదయాన్నే అంటే ఉదయం 3 గంటలు 2 గంటలకి ఇలా ముహూర్తాలు ఉంటాయి కదా వేకుజామున, ఆ టైంలో ముహూర్తాలు అనేవి మంచిది అని చెప్పేసి అప్పట్లో అందరూ చెప్పేవారు. మరి గురువుగారు ఎందుకు ఇలా చెప్పారు నాకైతే అర్థం కాలేదు. మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. మా ఊర్లో కొంతమంది అయితే ఈ ఆర్య సమాజ పెళ్ళి అనేది చేసుకున్నారు. యాక్చువల్గా మాది కూడా అప్పట్లో అవ్వాల్సింది, బట్ మరి ఎందుకు అవ్వలేదు. నేనైతే ఈ మ్యారేజ్ కోసం మా మామయ్య గారికి అడిగి అసలు ఈ మ్యారేజ్కి ఆ మ్యారేజ్కి డిఫరెన్స్ ఏంటి అని చెప్పి అడిగి ఇంకో వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. ఇంకో విషయం, తమ్నైల్ చూసారు కదా, 2022 సెప్టెంబర్ ఆ టైంలో ట్రైన్లో పాప పుట్టింది అనే న్యూస్ వినే ఉంటారు కదా, ఆ పాపదైతే మా ఊరే. నాకు అన్నయ్య అవుతారు, అన్నయ్య వాళ్ళ పాప అనమాట.
ఆ పాపను చూడాలనుకుంటే వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో లాస్ట్లో అయితే ఆ పాప వీడియో క్లిప్ అయితే ఉంటుంది, మా బాబుతో ఆడుకుంటూ ఉంటుందన్నమాట.
ఇంకా వీడియో స్టార్టింగ్లో హల్దీ ఫంక్షన్ చూసారు కదా, యాక్చువల్గా హల్దీ ఫంక్షన్ డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. నేను ఆల్మోస్ట్ 7 to 8 haldi ఫంక్షన్స్కి వెళ్ళాను, బట్ ఏ హల్దీ ఫంక్షన్ కూడా డెకరేషన్ నార్మల్గా చేసేసేవారు అనమాట. వీళ్ళు మాత్రం చాలా బాగా చేశారు. బట్ ఏమైందంటే
పెళ్లి కూతురు పెళ్లి కొడుక్కి ఫొటోస్ కానీ, అందరం కలిసి గ్రూప్ ఫొటోస్ కానీ, రీల్స్ కానీ అసలు ఏం చేయలేదన్నమాట. అందరూ వాటర్ పోసుకొని ఇంకా అందరూ డ్యాన్స్లు అయితే చేసాము. ఆ డ్యాన్సులు చేస్తూనే ఎంజాయ్ చేసేసాము.
యాక్చువల్గా హల్దీ ఫంక్షన్ అనేది పెళ్లి ముందు రోజు నైట్ అయిందనమాట.
నైట్ హల్దీ ఫంక్షన్ అయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ 10కి అలా ముహూర్తం పడింది వీళ్ళ పెళ్ళి ముహూర్తం అనేది.
10కి అలా ముహూర్తం కాబట్టి వీళ్ళు 8:30కి 9కి అలా పీటల మీద కూర్చుంటే ఆఫ్టర్నూన్ 1 అయింది వాళ్ళ పీటల మీద నుండి, పెళ్లి పీటల మీద నుండి లేచి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళేటప్పటికి.
యాక్చువల్గా ఈ ఆర్య సమాజ పెళ్ళికి ఇన్ని అవర్స్ పడుతుంది అన్న ఉద్దేశంతోనే ఎక్కువగా ఈ ఆర్య సమాజ పెళ్లి చేసుకోవటానికి ఇష్టపడరేమో అనిపిస్తుంది.
ఇంకా ఆఫ్టర్నూన్ పెళ్ళి అయిన తర్వాత రిసెప్షన్ అయితే పెట్టారు. ఆ రిసెప్షన్లో కొన్ని ఫొటోస్ అవి దిగిన తర్వాత ఈవినింగ్ అయితే ఊరేగింపు అయితే మొదలు పెట్టారు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని ఊరేగింపు అయితే మొదలు పెట్టారు. ఇంకా ఆ ఊరేగింపులో మా డ్యాన్స్ అయితే మామూలుగా ఉండదు. మీ అందరికీ ఇంకో సీక్రెట్ చెప్పనా, వీడియో లాస్ట్ వరకు చూడండి, వీడియో లాస్ట్లో అయితే చెప్తాను.
విని నవ్వుకుంటారనమాట.
ఇంకా అందరం కలిసి డ్యాన్స్లు అయితే చేసాము. నా పక్కన మా హస్బెండ్ పక్కన ఉన్నారు కదా, వాళ్ళైతే మా మరిది చెల్లి అనమాట. ఇంకా మేమందరం కూడా డ్యాన్సులు చేస్తూ ఎంజాయ్ చేసేసామన్నమాట. మీకు ఆల్రెడీ ఒక విషయం చెప్తాను అన్నాను కదా, అదేం కాదండి, నాకైతే డ్యాన్స్ అయితే కొంచెం కూడా రాదు. అందరితో తందాన తానంటే తందాన తాన, జస్ట్ ఎంజాయ్మెంట్ కోసం మాత్రమే నేనైతే డ్యాన్స్ చేస్తాను. నాకైతే అసలు కొంచెం కూడా రాదు.
ఇంకా స్టార్టింగ్లో చెప్పాను కదా, ట్రైన్లో పుట్టిన పాప దురంతో ఎక్స్ప్రెస్లో పుట్టింది కదా, ఆ పాప అనమాట. ఈ పాప మా అన్నయ్య వాళ్ళ పాప, మా బాబుతో అయితే ఆడుకుంటుంది.
Are you like the video? Subscribe for more videos. Please do like, share, subscribe. Bye bye.